హాయ్ అండి, అందరికీ నమస్కారం. కలుషితం లేని ఆహారాన్ని అందించాలన్న ముఖ్య ఉద్దేశంలో స్థాపించిన కుప్పం ఆర్గానిక్ షాపు మన శాంతిపురంలో నిన్న గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగింది. ఇక్కడ ముఖ్యంగా గానుగ నూనెతో కట్టెల పొయ్యి మీద తయారు చేసిన కొర్ర మురుకులు, రాగుల మురుకులు, ఇలా ఒకటేంటి తినుబండారాలు అయితే చాలా వెరైటీసే ఉన్నాయి. వాటితో పాటు dry fruits, special dry fruit laddu అం- అందరికీ అందుబాటులో ఉండే ధరలతో. ఇవే కాకుండా తాటి బెల్లం స్పెషల్, వీటితో పాటు ఆర్గానిక్ సోపు, షాంపూలు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అంతేకాకుండా కా- మన వంటింట్లోకి కావాల్సిన కారపళ్ళ నుంచి పచ్చళ్ళ వరకు, ఇంకా నెయ్యి, తేనె, వీటితో పాటు కొర్రలు, సజ్జలు, సాములు, రాగులు ఇలా అన్నీ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇంతే కాకుండా స్పెషల్ కేరళ స్పైసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వీటన్నింటితో పాటు వెజిటేబుల్స్ కూడా ఆర్గానిక్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇంతే కాకుండా హల్వా కూడా ఉందండి. అడ్రస్ బాగా నోట్ చేసుకోండి. శాంతిపురం కుప్పం మెయిన్ రోడ్డు, రెడ్డి మెస్ పక్కనేనండి.